Back to our channel. A P రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే ఇప్పుడు ఆడబిడ్డ నిధి పథకం గురించి మంచి గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. పదహైదు వందలు ఎప్పుడు జమ చేస్తారు అనేది మనం ఇప్పుడు తెలుసుకున్నట్లయితే, ఆడబిడ్డ నిధి పథకం గురించి రాష్ట్ర వ్యాప్తంగా మహిళల్లో ఆసక్తి ఏమాత్రం తగ్గడం లేదు. ఎన్నికల హామీలో ప్రధానమైన ఈ పథకం ద్వారా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు గల అర్హులైన ప్రతి మహిళకు పదహైదు వందల చొప్పున ఆర్థిక సాయం అందించాలని ప్రభుత్వం నిర్ణయించింది. మరి ఇంత ముఖ్యమైన ఈ పథకం అమలు ఎప్పుడు, డబ్బులు ఎప్పుడు అకౌంట్లోకి పడతాయనే ప్రశ్నలకు సంబంధించిన తాజా సమాచారాన్ని ఇప్పుడు మనము తెలుసుకున్నట్లయితే, ఈ పథకం అమలుపై ప్రస్తుతం కసరత్తు అయితే జరుగుతుంది. నవంబర్ ఇరవై ఐదు అని మనకైతే అప్డేట్ అయితే రావడం జరిగింది. ప్రభుత్వం నుంచి అందుతున్న విశ్వనీ విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం ఆడబిడ్డ నిధి పథకం అమలు ప్రక్రియ పూర్తి స్థాయిలో వేగం పుంజుకుంది. ఈ పథకానికి ఒకేసారి కాకుండా దశల వారీగా అమలు చేయాలని ప్రభుత్వం నిర్ణయిస్తున్నట్లు తెలుస్తుంది. ముఖ్యంగా లబ్ధిదారుల యొక్క డేటా పరిశీలన, బ్యాంకు లింకేజీ యొక్క ప్రక్రియ తుది దశల్లో ఉన్నట్టు ప్రభుత్వ అధికారులు తెలియపరుస్తున్నారు. అంటే అర్హులైన ప్రతి మహిళను గుర్తించడం, వారి ఆధార్తో బ్యాంక్ ఖాతాలను అనుసంధాన అనుసంధానం చేయడం వంటి ప్రక్రియలు అయితే కొనసాగుతున్నాయి. ఎప్పటి ఇప్పటి వరకు ప్రభుత్వం డబ్బులు జమ చేశాం అని అధికారికంగా ఎప్పుడూ ప్రకటించలేదు. నిధులు విడుదల ఇంకా ప్రీ ప్రాసెసింగ్ దశలోనే ఉంది. మొదటి విడత తేదీ ప్రభుత్వం త్వరలోనే అధికారికంగా ప్రకటించబోతుంది. ఎవరు ఎవరెవరు అర్హులు అని అంటే పదహైదు వందల డిపా ఎవరికి పదహైదు వందలు డిపాజిట్ చేస్తారనేది మనం ఇప్పుడు తెలుసుకున్నట్లయితే, ఆంధ్రప్రదేశ్ నివాసమై ఉండాలి. అంటే ఆంధ్రప్రదేశ్లో ఉండిన వారే ఉండాలి. వయసు పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు గలవారు ఉండాలి. ఆర్థిక స్థితి తెల్ల రేషన్ కార్డు లేదా బీపీఎల్ దారిద్ర్య రేఖ దిగువన హోదా కలిగిన వారై ఉండాలి. బ్యాంకు ఖాతా, లబ్ధిదారుని యొక్క బ్యాంకు ఖాతా తప్పనిసరిగా ఆధార్ కార్డుతో లింక్ అయి ఉండాలి. అనర్హత, కుటుంబంలో ప్రభుత్వ ఉద్యోగం. అంటే మీరు ఈ పథకానికి అనర్హులు అని ఎలా తెలుస్తుందంటే, మీ కుటుంబంలో ఒక గవర్నమెంట్ ఉద్యోగం కలవారు ఉండకూడదు, ప్రభుత్వ పెన్షనర్ ఉండకూడదు. అర్హతలు ఉన్న మహిళలే ఆడబిడ్డ పథకానికి ప్రయోజనం అని పొందగలరు. అంటే ఆ యొక్క గవర్నమెంట్ ఎంప్లాయ్ ప్రస్తుతం జాబ్ చేస్తున్న వాళ్ళైనా, ఆల్రెడీ రిటైర్డ్ అయిన వాళ్ళైనా కూడా ఈ పథకానికి ఆ ఇంట్లో ఉంటే ఈ పథకానికి ఆ ఫ్యామిలీ మెంబర్సు అనర్హులే అని అర్థం. దరఖాస్తు చేసే విధానం వచ్చి, ఆడబిడ్డ నిధి పథకం కోసం దరఖాస్తు చేసుకోవడానికి ప్రస్తుతం ఉన్న సమాచారం ప్రకారం ఈ కింది విధంగా స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ పాటించవలసింది ఉంటుంది. దరఖాస్తు ఫారం, దరఖాస్తులు తమ నివాస ప్రాంతంలో గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి దరఖాస్తు ఫారం తీసుకోవాలి. ఫారం సమర్పణ, ఫారంలో అడిగిన పూర్తి వివరాలు నింపి అవసరమైన డాక్యుమెంట్లతో కలిపి సచివాలయంలో సమర్పించాలి. డేటా వెరిఫికేషన్, సబ్మిట్ చేసిన దరఖాస్తు డేటా ఏపీ ప్రభుత్వ పథకాలు పోర్టల్లో పరిశీలనకు వెళుతుంది. డబ్బులు జమ లబ్ధిదారుల వెరిఫికేషన్ ప్రక్రియ వేగ విజయవంతంగా పూర్తయిన తర్వాత అర్హులైన వారి అకౌంట్లోకి ప్రభుత్వం డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ అంటే డీబీటీ ద్వారా డిపాజిట్ చేస్తుంది. ఆడబిడ్డ నిధి పథకం డేట్ ఎప్పుడంటే, ఆడబిడ్డ నిధి పథకం కింద మొదటి విడత నిధులు తేదీని ప్రభుత్వం ఇంకా అధికారికంగా ప్రకటించలేదు. అయితే ప్రస్తుతం జరుగుతున్న కసరత్తు మరియు బడ్జెట్ కేటాయింపు ప్రక్రియ యొక్క ప్రక్రియ పూర్తయిన వెంటనే ఈ తేదీని ప్రకటిస్తామని చెప్పడం అయితే జరుగుతుంది. ప్రభుత్వం అధికారిక తేదీని ప్రకటించిన వెంటనే ఆడబిడ్డ నిధి పథకం జాబితాను తయారు చేసి వారి యొక్క అకౌంట్లోకి డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. లిస్టులో మీ పేరు ఉందో లేదా అని ఎలా తెలుసుకోవాలంటే మీ దగ్గరలో ఉన్న సచివాలయంలోకి వెళ్ళి సంక్షేమ సహాయకుడిని అంటే వెల్ఫేర్ అసిస్టెంట్ని సంప్రదించాలి. ఎంక్వైరీ ఆడబిడ్డ నిధి పథకం బెనిఫిషరీ లిస్టులో మీ పేరును చెక్ చేయాల్సిందిగా కోరాలి. అంటే వివరాలు సమర్పణ ఇచ్చినట్లయితే మీరు ఆధార్ కార్డు లేదా రేషన్ కార్డు ఇవ్వాలి. ఆ ఆధార్ కార్డు రేషన్ కార్డుని బట్టి మీ యొక్క డీటెయిల్స్ మీరు ఈ యొక్క పథకానికి అర్హులా కాదని అయితే వాళ్ళైతే చెక్ చేయడం అయితే జరుగుతుంది. అప్పుడే ఈ పథకానికి కంప్యూటర్ స్క్రీన్ పైన మీరైతే తెలుసుకోవచ్చు. ప్రస్తుతానికి ఈ పథకం అమలుకు సంబంధించిన ప్రభుత్వం నుండి నిధులు విడుదలకు సంబంధించి స్పష్టమైన ప్రకటన వెలువడాల్సి ఉంది. కాబట్టి మహిళా ఆర్థిక స్థిరత్వం లక్ష్యంగా తెచ్చిన ఈ పథకం కోసం ప్రభుత్వం పీ ఫోర్ విధానంలో కసరత్తు చేస్తున్నట్లు సమాచారం. ఆడబిడ్డ నిధి పథకంపై మరింత సమాచారం తెలుసుకునే దానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.